రైతుల పక్షపాతి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని, అలాంటిది రైతులకు కష్టం వాటిల్లకుండా ఇటీవల నేను సంతనూతలపాడు నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టిన రోజునే ఆయకట్టుకు నీరందించాలని కొందరు నన్ను కోరారు. పంటలకు ఆరుతడులు ఇవ్వటానికి వెంటనే అధికారులతో మాట్లాడి గుండ్లకమ్మ జలాశయం ఎడవకాలం నుండి నీటిని విడుదల చేశామని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి సంతనూతలపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మేరుగ నాగార్జున అన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి వెంట ఎంపీపీలు నలమలపు అంజమ్మ కృష్ణారెడ్డి, వా కరుణా కోటిరెడ్డి, పలువురు వైసీపీ నాయకులు, గుండ్లకమ్మ రిజర్వాయర్ అధికారులు పాల్గొన్నారు.
ఇంకా చిన్నగా చిన్నగా అంటే ఉన్న దాంట్లో వెళ్తే చాలు కదన్నా.
మీరు ఏం చేస్తారు నాకు అనవసరం, ఈ దీంట్లో ఉన్న నీళ్ళని లెక్క చూపించి మనకి ఎంత అవకాశం ఉంది తాగునీరు బాను, దాన్ని మీరు ఎలాంటి పరిస్థితుల్లో గేటులు ఉండా లేకపోయినా రైతులు ప్రాణాలు పోయిన తర్వాత ఇంకెందుకు అని చెప్పి పోరాడి అధికారుల మీద ఒత్తిడి పెంచి కలెక్టర్ గారి దగ్గర దృష్టిలో పెంచి ఇంత దమ్ము ధైర్యంగా పనిచేసిన మన మినిస్టర్ గారికి మేమందరూ ధన్యవాదాలు తెలుపుకున్నాం రైతుల తరఫున. ఎందుకంటే మా నాలుపూడి మండలంలో దీని కింద బతికే మిర్చి పొగతోటలు లేత తోటలు అందరూ వేసుకునేవాళ్ళు ఈరోజు వాళ్ళ ఆనందానికి అద్దులు లేవు. ఏ ఒక్క రైతు కూడా ఏమంటున్నారంటే నిన్నటి నుంచి కలెక్టర్ గారి దగ్గర ఫైల్ ఉందంటుందంటే, అయ్యో నాగార్జున సారు మినిస్టర్ గారు ఇలాగా నీళ్లు ఇప్పించడం అంటే మామూలు విషయం కాదు, చాలా శక్తివంత పనుడు ఇలాంటి పనులు చేసేదంటే అనేది ఊరికే శాంపిల్గా నిరూపించగలిగాడు. ఆయన సత్తా ఏందనేది ఈ నియోజకవర్గానికి వచ్చినందుకు ఆయన మేమందరం ఆదరిస్తాము. ఈ రైతులు కూడా ఇక్కడ ఆయన ఉండాలి, రాబోయే 5 సంవత్సరాలు తను ఇక్కడ ఉంటాడు కాబట్టి ఎలాంటి పరిపాలన అందిస్తాడనేది మనందరమే ఆయన దృష్టిలో పెట్టుకొని ఊరికి ఎగ్జాంపుల్ ఫస్ట్ది రైతులు అడిగినందుకు ఇంత ఒత్తిడి పెంచి ఈఎన్సీ అనే వాళ్ళతో కూడా మాట్లాడితే కుదరదన్నారు. అలాంటిది ఎంత ఒత్తిడి చేసి ఇలా రైతులకు ఆనందంగా కలుగుతుంది.
అన్నం ఉన్ననాడు అందరూ అన్నం పెడతారు. ఇవాళ లేని సమయంలో ఈ మేరుగ నాగార్జున అని ఆయన ఇలా కొత్తగా వచ్చి ఆ లేనప్పుడు ఇవాళ మిరప తోటలకి పొగ తోటలకి మంచి సమయంలో మంచి నీళ్లు ఉన్న నీళ్ళల్లోనే కాసిన మంచి పోయినం చేశాడు. ఇవాళ రైతులందరూ మిరప తోటలకి బోర్లు లేవు, మా బావి పొలాల్లో బోర్లు లేవు, మామూలు ఇంజన్లు లేవు, మామూలు కాలం మీద పెట్టుకొని ఇంజన్లు పెట్టుకోవటమే. ఈ మాత్రం మంచి పని చేశాడు. ఫస్ట్ రావటం మా నియోజకవర్గానికి మంచి పని చేశాడు, అందు మాత్రం పర్లేదు.
గుండ్లకమ్మలో వాటర్ వదలాలని చెప్తే అధికారులు వదలటానికి అవకాశం లేదు, కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పడం, దాన్ని పై అధికారులతో కూడా మాట్లాడి ఈరోజు నీళ్లు వదలటం జరిగింది. ఎక్కడ వరకు వస్తాయి అక్కడ రైతులంతా వినియోగించుకోవాలని, సాధ్యమైనంత మేరకు రాబోయే రోజుల్లో ఇంకా పైనుంచి వాటర్ తీసుకురావటానికి ప్రభుత్వ పరంగా ఎలాంటి చర్యలు తీసుకోవాలో పైన అధికారులతో చెప్పి, అవసరమైతే గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుని వెళ్ళి రాబోయే ఫైనాన్షియల్ ఇయర్లో కూడా గుండ్లకమ్మకు నీటి అలాట్మెంట్ విషయంలో కూడా తప్పకుండా కాన్సన్ట్రేట్గా ఉండి ఈ ప్రాంత రైతులకు ఉపయోగపడే విధంగా పనిచేస్తానని మీ ద్వారా తెలియపరుస్తా ఉన్నాను.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.